Audio Jungle.
మరి చాలా కష్టపడిన సంగతి కూడా తెలుసు. అలానే వాళ్ళ జిల్లాలో ఆల్మోస్ట్ దిశ కూడా రమ్య విషయంలో మరి కళ్ళ కట్టినట్టు చూసాం. అన్నీ తెలిసి కూడా అమ్మాయి ఆ యాప్ యూజ్ చేయడం అనేది అమ్మాయికి థాట్ రాకపోవడం నిజంగా ఒకటి బాధాకరం. మరి అలాంటి ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం తీసుకురావడం కూడా చాలా మందికి మీ మీకు ముఖ్యంగా మీ అందరికి కూడా ఐడియా ఉండి ఉంటుంది. దిశ చట్టం ఎంత స్పీడ్గా కేసులు ప్రాసెస్ అయిపోయి పది రోజుల్లో రిజల్ట్ కూడా రావాలా, అలాగే నెల రోజుల్లో వాళ్ళకి శిక్ష కూడా ఖరారు అవ్వాలా. ఇప్పుడు దాకా అంత స్పీడ్గా ఈ కేసులు కూడా ముందుకు తీసుకెళ్తా ఉంటున్నారు. మరి అక్కడ ఆ ప్రాబ్లమ్ మనం కనుక ట్రేస్ చేసి సకాలంలో యారో ఆన్ అవడం కానివ్వండి, గట్టిగా ఊపినా కానివ్వండి, అన్నీ కూడా చాలా అడ్వాంటేజ్. వాళ్ళ ఎక్కడ దేశంలో ఎక్కడ లేని అడ్వాంటేజ్ వాళ్ళ ఆ యాప్ ఉంది. మరి ముఖ్యంగా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఆదుకునే ప్రయత్నం కాబట్టి.